ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించి రఘురామకృష్ణరాజు కూడా స్పందించారు. ఆయన ఏమన్నారు చూద్దాం.
అందులో ఎటువంటి సందేహం అక్కర్లా, తప్పకుండా అతనికి బెయిల్ వస్తుంది. కానీ ఈ రకంగా మరి చేయటం అనేది ఇంకా సినిమా స్టార్స్ అనేవాళ్ళు ప్రజల్లోకి రావటానికే భయపడే సిచ్యువేషన్ క్రియేట్ అవుతుందేమో అని నాకు అనిపిస్తుంది. ఇది డెఫినెట్గా రేవంత్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళే మరి అరెస్ట్ జరిగిందా, ఆయనకి తెలియకుండా జరిగిందో నాకు తెలియదు. ఖచ్చితంగా అల్లు అర్జున్ని he must be released immediately. This is the demand of the public. తప్పు చేస్తే శిక్షించండి, ఆయన ఎవరైనా ఏదైనా హత్య చేస్తే శిక్షించవచ్చు, అంతేగాని ఒక యాక్సిడెంట్ జరిగితే ఆయన గురించే జనం అందరూ వచ్చారు, మీరిచ్చిన అనుమతి వలన ఆ సినిమా చూడటానికి వచ్చారని ఎందుకు అనుకోకూడదు? అలా అనుకుంటే బాధ్యులు ఇంకెవరో అవుతారు. సో దయచేసి my appeal to honourable chief minister of Telangana, దయచేసి ఈ కేసు నేను విన్న ఎవరైతే ఆ కంప్లైంట్ ఇచ్చారో ఆ కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి కూడా ఇది సమంజసం కాదు అని ఆ కంప్లైంట్ కూడా విత్డ్రా చేసుకోవటం జరిగిందని కూడా నేను చూశాను. సో కాబట్టి విజ్ఞత ప్రదర్శించి ఇటువంటి కేసులో ఇరికిస్తే అది చాలా చెడ్డ మెసేజ్ ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి it might be an anomaly, kindly rectify it అని చెప్పి మనస్ఫూర్తిగా నా మిత్రుడైన రేవంత్ రెడ్డి గారిని మీడియా ముఖంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. తప్పకుండా Allu Arjun will get bail immediately, అందులో ఎటువంటి సందేహం అవసరం లేదు. మరి అంత super hit, super duper hit ఏదో 1000 కోట్లు దాటిందంటున్నారు. నరఘోష అయి ఉండొచ్చు Arjun, don't bother, he will come out clean, he will come out hopefully today itself or latest by tomorrow. ఇక ఎలాగూ మీడియా ముందుకి వచ్చాను కాబట్టి మరి డాక్టర్ ప్రభావతి మరి అప్పుడు అత్యంత ప్రభావితం చేసిన దొంగ రిపోర్ట్లు చేసిన సునీల్ కుమార్ ప్రెషర్తో మరి తప్పులు చేసిన ప్రభావతి గారికి మరి ఈరోజు బెయిల్ నిరాకరించడం జరిగింది.
మరి సునీల్ కుమార్ గారి విచారణ జరుగుతున్నట్టుగా అది కూడా మీడియాలో చూశాను. సో త్వరలో డెఫినెట్గా ఆ తప్పు చేసిన సునీల్ కుమార్, సునీల్ నాయక్, పద్మావతి, వీళ్ళందరికీ కూడా, ప్రభావతి సారీ, వీళ్ళందరూ కూడా శిక్షించబడతారని. ఇలాగ తప్పులు చేసిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి, అంతేగాని సినిమా యాక్టర్ ఫంక్షన్కి వెళ్తే ఎవరో తొక్కేసుకుంటే అది చనిపోతే హీరోని బాధ్యుని చేయటం ఇటువంటివి కాదు. అఫ్కోర్స్ ఆ రాష్ట్రం వేరు, ఈ రాష్ట్రం వేరు, అయినప్పటికీ బాధ అనిపించి చెప్తున్నా. నా కేసు అప్డేట్స్లో ఇది. అలాగే నేను జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసిన సుప్రీంకోర్టులో మళ్ళీ తిరిగి జనవరి 10వ తారీఖుకి అది వాయిదా పడతాం జరిగింది ఈరోజు సుప్రీంకోర్టులో. Thank you.